Welcome to Bhaavath Media news. Yadadri Bhuvanagiri జిల్లాలో వరుస దొంగతనాలతో సంచలనం రేపిన చైన్ స్నాచింగ్ డక్కలి గ్యాంగ్ను అరెస్ట్ చేసిన రాచకొండ పోలీసులు నిందితుల నుండి 41 తులాల బంగారు ఆభరణాలు, 2 కేజీల వెండి, ఒక మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకున్నామన్నారు. వాటి విలువ మొత్తం 30,40,000 రూపాయలని సిపి తరుణ్ జోషి వెల్లడించారు. నిందితులు ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లాకు చెందిన పొట్టేటి మరియా దాస్, అలాగే పొట్టేటి శాంతయ్య, మరో ఇద్దరు నిందితులు యాదాద్రి భువనగిరి జిల్లా దత్తప్పగూడెంకు చెందిన కర్నె లక్ష్మి, మరొకరు అమ్మానబోలు గ్రామానికి చెందిన బాణాల రాజేష్గా గుర్తించిన పోలీసులు నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు తరుణ్ జోషి తెలిపారు. కేసును ఛేదించిన పోలీసు సిబ్బందిని సిపి అభినందించారు.
ఈరోజు మేము రాచకొండ పోలీస్ తరఫు నుంచి ఒక డక్కలి గ్యాంగ్కి పట్టుకోవడం జరిగింది. మాకు లాస్ట్ ఆల్మోస్ట్ 3 వీక్స్లో స్పెషలీ భువనగిర్ యాదాద్రి జోన్లో చాలా స్నాచింగ్ ఇన్సిడెంట్స్ జరిగింది. ఆల్మోస్ట్ ఇది 27th March నుంచి 10 ఇన్సిడెంట్స్ అయింది. Almost like back to back 9 incidents snatching జరిగింది. జనరల్లీ ఇప్పుడు సమ్మర్ సీజన్ ఉంది. మన అబ్జర్వేషన్ ఏమిటి, ఇది పబ్లిక్ కూడా పైకప్పు నిద్రిస్తున్నారు. సో అది రూఫ్ టాప్లో అది అన్ని మొత్తం ఫ్యామిలీ కలిపి అక్కడ నిద్రిస్తున్నారు. సో వాళ్ళకి కింద ఎవరు లేదు. సో ఈ ఇష్యూకి కొంచెం బెనిఫిట్ తీసుకొని ఒక మంచి మెయిన్ అక్యూజ్ పర్సన్ ఉన్నారు, మరియా దాస్. ఇంతే వాళ్ళకి కూడా పాత క్రిమినల్ హిస్టరీ ఉంది. 43 year old, originally native of Guntur district. ఇప్పుడు ఆలేర్ ఏరియాలో ఉన్నారు లాస్ట్ 4-5 మంత్స్ నుంచి. సో మేజన్ పని చేస్తున్నారు. ఇక్కడ వచ్చి ఈ అన్ని స్నాచింగ్ ఇన్సిడెంట్స్ ప్లాన్ చేశారు. మొత్తం ప్లానింగ్ చేసి మొత్తం అది వచ్చి ఒకరోజు ముందు ఏరియాలో వచ్చి మొత్తం రెక్కీ చేసి ప్లాన్ చేశారు. సో ఎందుకు అంటే ఇది మేజన్కి పనిలో ఎక్కువ డబ్బులు లేదు. సో అతనికి ఫ్యామిలీ ఉంది ఇక్కడ, తర్వాత ఇంకా ఎక్స్ట్రా ఫ్యామిలీ కూడా పెట్టారు. దానికి మెయింటెనెన్స్ కోసం డబ్బులకి అవసరం ఉంది. మేజన్ పని చేస్తే ఎక్కువ డబ్బులు రావట్లేదు. So he has planned everything and ఒకరోజు మంది ముందు విలేజెస్కి విజిట్ చేసి ఎక్కడ వెహికల్ పెట్టాలి, ఎస్కేప్ రూట్ ఎట్లా ఉంది, ఏ ఇల్లుకి టార్గెట్ చేయాలి. జనరల్లీ the fields పక్కన వాళ్ళ ఇల్లుకి జనరల్లీ టార్గెట్ చేస్తున్నారు, ఎందుకంటే ఎస్కేప్ కొంచెం ఈజీ ఉంది. So every alternate day, almost every alternate day వచ్చి he was targeting all these rural areas. So మాకు ఆల్మోస్ట్ 10 ఇన్సిడెంట్స్ జరిగింది. జనరల్లీ we can see Turkapalli మండల్లో ఒక విలేజ్, తర్వాత ఆలేరులో 2, మోత్కూర్లో 1, భువనగిరి రూరల్ ఏరియాలో 4, మోటకొండూరులో 2. So back to back snatching చేసి అది జనరలీ లోకల్ ఏరియాలో సేల్ చేస్తున్నారు, లేకపోతే వాళ్ళకి ఫ్యామిలీకు ఇచ్చి ఆర్ అదర్ బ్రదర్ ఇన్ లా ఉన్నారు, అతను కూడా అక్యూజ్డ్. ఓన్ సొంత బ్రదర్ కూడా ఒక మంచి వాళ్ళకి కూడా ఒక గ్యాంగ్ లాగా పెట్టారు. So he was also as a receiver, he was also disposing the property. And ఈ కాకుండా there are other house breaking incidents also. పాత ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఈ ఇన్సిడెంట్స్ కూడా the house breaking కూడా చేశారు ఏరియాస్లో. సో ఆలేరులో ఒకటి కేస్, యాదగిరిగుట్టలో 2, భువనగిరి టౌన్లో ఒకటి అండ్ ఆత్మకూరులో ఒకటి. So this is the entire thing and lot of property has been seized. కొన్ని ప్రాపర్టీ వాళ్ళ దగ్గర ఉన్నాయి, కొన్ని ప్రాపర్టీ సేల్ చేశారు, కొన్ని ప్రాపర్టీకి ఇంకా సేల్ చేసి కొన్ని హౌస్ హోల్డ్ ఆర్టికల్స్ కూడా పర్చేస్ చేశారు, లైక్ ఫ్రిడ్జ్, అల్మీరా, అట్లా all these items he purchase and some amount he was keeping as cash also. So total loss was about 41 tolas of this. This is the seizure property, 41 tolas of gold items plus 2 kg of silver. The 41 tolas చెప్తే it is almost like 28,70,000 worth of property. Then 2 kg of silver ornaments worth 1,20,000 and other items like motorcycle, ఇది అది కూడా కొత్త మోటార్ సైకిల్ ఉంది, and some other implements for cutting the for the house breaking purpose కోసం కొన్ని implements, screw driver, cutter, torch lights, తర్వాత ఒక నైఫ్, అది మొత్తం ఐటమ్స్ దొరికింది అతని దగ్గర నుంచి. ఈ మొత్తం ఆపరేషన్ మన లోకల్ పోలీస్ వాళ్ళు చేశారు. అది లోకల్ డీసీపీ గారు రాజేష్ బాగా హార్డ్ వర్క్ చేసి ఇది ఇన్ఫర్మేషన్ పెట్టి పబ్లిక్కి కూడా మోటివేట్ చేశారు. మన పోలీస్ వాళ్ళకి కూడా బ్రెయిన్ స్టార్మింగ్ చేసి అన్ని ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేశారు. So some of our officers have done really good job, especially head constable ఉన్నారు శ్రీనివాస్, తర్వాత Pradeep, Giri, Ravi Nayak and one lady officer Kumari Mallika అని కలిపి, plus the local officers ACP as well as the local DCP. So all these, even the sub-inspector Turkapalli and Aler sub-inspector and Yadadri ACP and also CI of police Yadagiri Gutta, Kondal Rao and ACP Yadadri anni kalpi this information has been collected and this case has been detected. Public కూడా రిక్వెస్ట్ ఉంది, ఇప్పుడు సమ్మర్ సీజన్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇట్లా కొన్ని గ్యాంగ్స్ ఉన్నాయి, ఇంతకు ముందు కూడా కొన్ని ఇన్సిడెంట్స్ ఇట్లా జరిగింది. సో మేము కూడా పబ్లిక్కి కూడా కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాము, విలేజ్ నుంచి కూడా యంగ్స్టర్స్కి అక్కడ అవసరం ఉంటే, ఎందుకంటే too many villages are there, nearly 25-30 villages ఊరు ప్రతి మండల్లో ఉన్నాయి. సో మేము కూడా నైట్ పెట్రోలింగ్ చేస్తున్నాము. బీట్ పెట్రోల్ కూడా మా blue colts plus patrol cars కూడా వెళ్తున్నారు. But these incidents are happening because ఇది మొత్తం ఓపెన్ ఏరియాస్ ఉన్నాయి. We don't have any other technological things like cameras కూడా అక్కడ లేదు. So and they are targeting specific houses. అది పాత అట్లా there is no such thing that which house they will target. So కొంచెం పబ్లిక్ కూడా జాగ్రత్తగా ఉంటే that will be really useful. And మీడియాకి కూడా చాలా thanks చెప్తున్నా, ధన్యవాదం తెలియజేస్తున్నా. ఎందుకంటే you also helped us to generate awareness among the public, because ఇది 3 వీక్స్ నుంచి మేము కూడా చాలా పరేషాన్గా ఉంటున్నాము that continuously incidents జరుగుతున్నాయి. And we were making sure that you know that at least our patrolling మా తరఫు నుంచి ఏమేం స్టెప్స్కి అవసరం ఉంది we were doing. So local DCP also he has put in lot of efforts, చాలా అప్లికేషన్ ఆఫ్ మైండ్ చేసి we have been able to detect this case. So this is regarding it. అది అందరికీ ఇప్పుడు ఈ మెయిన్ అక్యూజ్డ్ కాకుండా ఈ లేడీ కర్నే లక్ష్మి ఉన్నారు. She 29 years old and she is native of Mothkur mandal. So she is actually she is like a additional family member for this. తర్వాత ఓన్ బ్రదర్ ఉన్నారు Potteti Shantaiah, he is 54 year old and again native of Guntur district of Andhra. And అతను కూడా మళ్ళీ మళ్ళీ మధ్య మధ్యలో వస్తున్నారు. సో కొన్ని ఇన్సిడెంట్స్లో అతను కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది. Plus Banala Rajesh is the brother in law of the main accused. So ఈ నాలుగు మెంబర్స్ ఒక గ్యాంగ్ లాగా పని చేశారు. అందరికీ అరెస్ట్ చేసి ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తున్నాము. అండ్ ఇది పబ్లిక్కి కూడా కోర్ట్ తరఫు నుంచి అందరికీ ప్రాపర్టీస్ కూడా విక్టిమ్స్కి మేము అన్ని ప్రాపర్టీ రిటర్న్ కూడా చేస్తాము.
సార్, మళ్ళీ జరిగింది కదా సార్ రాత్రి ఇంకో ఇన్సిడెంట్.
That is not snatching. Valigonda, yeah, that we are working on that. That is a robbery incident. రాత్రిలో ఇది స్నాచింగ్ ఇన్సిడెంట్ లేదు. ఈ రెండు మెంబర్స్ మనిషి అక్కడ వచ్చి ఇది కొంచెం థ్రెటన్ చేసి అది కొన్ని ప్రాపర్టీ పోయింది. సో దాని గురించి కూడా మాకు క్లూజ్ ఉన్నాయి. We are working on that. We very soon we will catch the gang.
Sir, ఈ మేడ పైన చేసేది వెహికల్ మీద చేసి ఇద్దరు సేమ్ మేడ పైన చోరీ జరిగింది. ప్లస్ బైక్ మీద చేసిన.
అవును, but there may be more than one gangs కదా. There may be ఈ గ్యాంగ్కి ఇన్వాల్వ్మెంట్ లేదు ఆ మ్యాటర్లో. అది మాకు మా దృష్టిలో ఉంది. అట్లా అది అన్ని వేరే స్టేషన్స్లో కూడా same model.
ఒక్క నిమిషం సార్. Sir ready sir. Sir 1 minute sir. అన్న సార్.
Driver use చేసి basically for house breaking purpose,
ఇది హౌస్ బ్రేక్ చేసి తీసుకున్నారు.
This is for chain, not
Small chain
only for chain cutting కోసం.
మేడ పైన చేసేది సార్ మనం.
అది వాళ్ళ పొసెషన్లో దొరికింది. ఏ ఎక్విప్మెంట్ యూజ్ చేసిందో మనకు తెలియదు for cutting the chain.
A ఎక్కడ ఏం యూజ్ అంటే దాని ప్రకారం.
కానీ గాఢ నిద్రలో ఉన్నప్పుడు కూడా ఏం వాళ్ళకి తెలుస్తుంది సార్, ఏమన్నా మఫ్లర్?
See, in some incidents వాళ్ళకు తెలియదు. పోయిందని తెలియదు.
కాల్చిందా?
మేము కాల్చినాం సార్.
ఇది వన్ సైడ్ కాలుస్తుంది సార్. అంటే దారాలు ఊడిపోతాయి సార్. ఇవి దారాలు ఊడిపోతాయి, కాలుస్తుంది సార్.
ముళ్ళేస్తే ఉంటాయి సార్, ముళ్ళేస్తే ఊడిపోతాయి.
ఇది కాల్చిందా ఇది?
ఈమె కాల్చుకుంటుంది, ఈమె పెట్టుకుంటుంది.
ఓహో, వీళ్ళు కాల్చుకుంటారు, వీళ్ళు కాల్చుకుంటారు.
మాకు
మీకంటే ఎక్కువ మాకే ఉందమ్మా, మీకంటే ఎక్కువ మాకే ఉంటుంది ఇప్పుడు.
కన్న కష్టం చేసుకొని బతుకుతున్నాం సార్.
ఉపయోగాలు ఉండవు.
కూలి నాలి చేసుకొని పిల్లల్ని చదివించుకునే కష్టం ఉంది సార్ ఇప్పుడు.
చేద్దాము వాళ్ళ రిలేటివ్స్ అది అయితే ఆ టైం
ఇంకా సీదా అయితే షూలో చెప్పులు ఎత్తుకు వస్తుంది. ఇంకా షార్ట్
ఈ షూ ఉంటుంది సార్.
ఇది మనోళ్ళు పోయిందా లేకపోతే మన చూసి మన వాళ్ళలో
కట్ చేసాను, ఈడ కట్ చేసాను.
బిల్లకనే.
అంటే మరి కనీసం మనకు.